ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారోత్సవ వేడుకను విశాఖ జిల్లా కలెక్టరేట్ మీటింగ్ హాల్ నుంచి ప్రత్యక్ష ప్రసారం ద్వారా వీక్షించి కార్యక్రమంలో భాగస్వామ్యమైన జిల్లా కలెక్టర్ డాక్టర్ ఏ మల్లికార్జున అధికారులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భాగస్వామ్యమైన జిల్లా రెవెన్యూ అధికారి కె మోహన్ కుమార్, ఆర్డీఓ హుసేన్ సాహెబ్, ఇతర విభాగాల జిల్లా స్థాయి అధికారులు, కలెక్టరేట్ అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. జాతీయ గీతాలాపన సమయంలో గౌరవప్రదంగా లేచి నిల్చున్న జిల్లా కలెక్టర్, ఇతర అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. అలాగే జిల్లా కలెక్టరేట్ తో పాటు జిల్లాలోని అన్ని నియోజకవర్గాల పరిధిలో 7 చోట్ల ప్రత్యక్ష ప్రసార కేంద్రాలను జిల్లా యంత్రాంగం ఏర్పాటు చేసి కనీస వసతులు కల్పించింది.
నేను నారా చంద్రబాబు నాయుడు అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం
నేను
నారా చంద్రబాబు నాయుడు అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా పరిశీలనకు వచ్చిన సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా.
మరియు రహస్య పరిరక్షణ ప్రమాణ స్వీకారం చేయించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. మంత్రివర్యుల పేరు ఒక్కొక్క.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని.
కర్తవ్యాలను శ్రద్ధతో, అంతర్గత శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ, పక్షపాతం కానీ, రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలు అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.